నా చలి రగేస్తుందిరా.
నువ్వు సూప్ పెట్టించినా దీపు?
సూప్ సరిపోదురా.
అయితే క్వార్టర్ వేయాల్సిందే.
వాటర్ సరిపోదా? ఫుల్ వేసేద్దాం.
ఏంటి వేసేది?
మొక్కలు అంటే మొక్కలకి నీళ్ళు వేద్దామని అనుకుంటున్నాం.
నీళ్ళు అంతే అంతే అంతే.
మరి నాకేంటి ఫుల్ క్వార్టర్ అని వినిపించింది?
అది చలికాలం కదా, ఫుల్గా మొక్కలకి నీళ్ళు వేద్దామా హాఫ్ వేద్దామా అనేసి మాట్లాడుకుంటాం.
అంతే అంతే.
వీడికి సీక్వెల్ లో కూడా సేమ్ డైలాగా?
అంతేగా.
ఏంటి మీరు మొక్కలకి నీళ్ళేస్తారా? అసలు ఇంట్లో ఎక్కడెక్కడ మొక్కలు ఉన్నాయో తెలుసా మీకు?
హాల్లో
కిచెన్లో.
ఏంటి హాల్లోని కిచెన్ రూమ్లోని మొక్కలు పెంచుతారా? మరి వంట ఎక్కడ చేద్దాం? బాల్కనీలో చేసుకుందామా? పళ్ళు ఇకిలించిన చాలు కానీ నేను బయటికి వెళ్ళి వస్తాను. వచ్చే లోపల నేను లేనని ఇంటిని క్లబ్ చేశారనుకోండి, మర్యాదగా ఉండదు, జాగ్రత్త.
డాడీ దీపు వెళ్ళిపోయినట్టుంది.
అయితే స్టార్ట్ చేద్దాం.
డాడీ ఇదిగోండి డాడీ, ఇది నాకు, ఇది మీకు.
మరి నాకు?
పార్థాయ ప్రతిబోధ.